ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి యేసు ప్రభా, నాయన మీ పరిశుద్ధమైన పాదములకు వందనములు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ యొక్క రాత్రికాల సమయంలో మమ్మల్ని అందరినీ సమకూర్చిన ప్రేమను బట్టి వందనములు ప్రభా. రాగలిగిన మా ప్రియులను బట్టి స్తోత్రములు తండ్రి. ఎవరైతే రావాల్సి ఉన్నదో వారిని కూడా నడిపించండి తండ్రి. వాతావరణం, కరెంటు సమస్తమే ఆధీనంలో ఉంచుకునండి ప్రభా. పాటలో కృప చూపించండి. మీ దాసుని కూడా బలపరిచి మీ యొక్క మాటలు అనుగ్రహించండి తండ్రి. లోపట వెలుపట మీ కార్యం జరుగుటకు కృప చూపించండి ప్రభా. మీ నామానికి మహిమకరంగా చేరువచ్చిన మాకందరికీ, వెలుపట వింటున్న వారికి సమయాన్ని దీవెనకంగా మార్చండి. ప్రతి విధమైన అంధకార చీకటి శక్తి ప్రభావాన్ని దూరపరచండి తండ్రి. సమస్తము ఈ చిత్తానుసారంగా మీ నామానికి మహిమకరంగా జరుగుట కృప చూపించమని మమ్మల్ని అందరినీ మీ దయగల హస్తాలకు అప్పగించుకుంటూ మీ రక్త ప్రోక్షణ కోరుకుంటూ మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించని వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దయచేసి కూర్చోండి. అన్న సంసోన్ అన్న, యోసేపు అన్న, అన్న గోపాల్.
పాటల పుస్తకం నుంచి కొత్త సీయోను గీతంలో 154, మరొక దాంట్లో 152. కొత్త దాంట్లో 154, మరొక దాంట్లో 152. దేవా నా ప్రభువా, నిన్ను గూర్చి ఉప్పొంగే నా హృదయం. దేవా నా ప్రభువా, నిన్ను గూర్చి ఉప్పొంగే నా హృదయం. దేవా నా ప్రభువా, నిన్ను గూర్చి ఉప్పొంగే నా హృదయం. నీ నామమును నే ఘనపరచి హెచ్చించి పూజింతు.
నీ
నామమును నే ఘనపరచి
హెచ్చించి పూజింతు. శ్లాఘించి కొనియాడుటలో నాకిచ్చిన నీ కృపకై, శ్లాఘించి కొనియాడుటలో నాకిచ్చిన నీ కృపకై. దేవా నా ప్రభువా, నిన్ను గూర్చి ఉప్పొంగే నా హృదయం. దేవా నా ప్రభువా, నిన్ను గూర్చి ఉప్పొంగే నా హృదయం. ఎండిన